కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పిఠాపురంలో నిర్వహించిన ఆటో డ్రైవర్స్ సేవలో పథకం ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథులుగా Kakinada M P Tangella Uday Srinivas, Janasena party incharge Mareddy Srinivasarao, D C C bank chairman Tummala Ramaswamy Babu, మాజీ M L A Pendem Dorababu, T D P incharge S V S N Varma హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లకు సంఘీభావంగా ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ వేదిక వద్దకు స్వయంగా ఆటో నడుపుకొని వచ్చారు. ఆటో సోదరులతో కలిసి ఆటో నడపడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లకు మరియు ఓనర్లకు, అలాగే క్యాబ్ డ్రైవర్లకు చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఇందాక చెప్పినట్టు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ముఖ్యంగా ఏడు గంటలకే తీసుకోమన్నారు దగ్గుమందు. ఓకే, కొంచెం లేట్గానైనా తీసుకోండి, డబ్బులు సంపాదించాలంటే పర్వాలేదు. బట్ ఏంటంటే ఓన్లీ ఫిట్నెస్ తప్ప మిగతా అన్నిటికి ఉత్తినే వీళ్ళకి వచ్చింది కలెక్ట్ చేసే విధంగా ఫైన్స్ వేయొద్దని, ముఖ్యంగా పిఠాపురంలో అలా చేయొద్దని మన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ సూచనలు ఇచ్చారు. పిఠాపురంలో ఆటో వాళ్ళని ఇబ్బంది పెడతానికి వీలు లేదు. ఎవరు ఇబ్బంది పడ్డా సరే డైరెక్ట్ గా ఉన్న నాయకుల దగ్గరికి మీరు వచ్చి చెప్తే గనక మీ వెన్నంటూ ఉంటామని చెప్పి మీ అందరికీ మాటిస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అధికారులందరికీ, పార్టిసిపేట్ చేసిన మన లాజర్ బాబు గారికి, తోలేటి శిరీష గారికి, తెలగం శెట్టి వారికి, బీజేపీకి బీజేపీ కన్వీనర్ గారికి, అలాగే శ్రీనివాస్ గారికి, కడారి నాయుడు గారికి, వెనకాల ఉన్న మొత్తం నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. మరి ప్రస్తుతం మనందరి ఆరాధ్య నాయకుడు, పిఠాపురం ముద్దుబిడ్డ, పిఠాపురం శాసనసభ్యుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క సహాయ సహకారాలతో ప్రారంభించుకుంటున్నటువంటి ఈ ఆటో డ్రైవర్ అనే సేవ అనేటువంటి కార్యక్రమం మరి ఈ దసరా పండుగ నాడు ఇది కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమంగా మనందరం భావించాలి. మరి ఆటో డ్రైవర్లందరూ కూడా పేద మధ్య తరగతి కుటుంబాల నుంచి వచ్చినటువంటి సోదరులు ఎక్కువగా ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు, మరి వారందరికీ కూడా మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాట్లాడారు, చాలా గొప్పగా మాట్లాడారు. ఎందుకంటే ఈరోజు మరి మారిన వాతావరణ పరిస్థితుల్లో మరి అతి సామాన్యుడు కూడా తిండి లేకపోయినా ఉంటున్నాడు, కానీ ఏసీ లేకుండా బతకలేనటువంటి పరిస్థితి. మారిన వాతావరణ పరిస్థితులు ఎక్కడ చూసినప్పుడు పరిస్థితి ఎలా ఉంది? ప్రతి ఒక్కరూ కూడా తన పిల్లల కోసం తన కష్టపడి తన పిల్లలు సుఖపడాలనేటువంటి ఆలోచనతో మరి ఏసీ పెట్టుకుంటా ఉన్నారు.
అనేక ఆర్థిక ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నప్పటికీ గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి ఆర్థిక విధ్వంసం నుంచి కోలుకొని ఇచ్చిన ఒక్కొక్క హామీని ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఈవేళ గతంలో పదివేలు ఇచ్చినటువంటి పాత ప్రభుత్వాన్ని మించి ఇన్ని ఆర్థిక నేపథ్యాల ఇబ్బందుల నేపథ్యంలో పదిహేను వేల రూపాయలు ఇవ్వడానికి ముందుకు వచ్చినటువంటి ఈ ఎన్డీఏ కూటమి, ముఖ్యంగా నారా చంద్రబాబు గారి నేతృత్వంలో మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం చాలా చాలా సంతోషం. ఇందాక అసోసియేషన్ మా అధ్యక్షుల వారు కూడా తెలియజేశారు, కొంతమందికి ఇందులో కొంతమందికి వేయట్లేదని. తప్పకుండా దాని దృష్టిని కూడా మన శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి దీన్ని కూడా పరిష్కరించే దిశగా కూడా మేము ప్రయత్నం చేస్తామని చెబుతూ మరొకసారి ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమంలో మేము పాల్గొన్న ఆటో సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఈరోజు సుమారు రెండు లక్షల తొంభై వేల మంది ఆటో ఆటో కార్మికులకు, మరి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ వారు, ఇదంతా కూటమి, వీరందరూ కలిసికట్టుగా నిర్ణయం.
ప్రభుత్వం ద్వారా ఈ రోజున ఆటో యూనియన్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలని సేవ ద్వారా ఇచ్చే కార్యక్రమంలో భాగంగా నేను.
మూడు మండలాల నుంచి కూడా వచ్చినటువంటి ఆటో సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదికపై ఉన్నటువంటి అలాగే రాజకీయ నాయకులు, అలాగే కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు.
ఈ కూటమి ప్రభుత్వం వల్ల నష్టాల కంటే లాభం ఎక్కువ ఉంటుందండి. కూటమి ప్రభుత్వం రావడం వల్ల మన అందరికీ మేలే జరుగు మేలే జరుగుతుంది తప్ప నష్టమే లేదండి. ఒక ఆటో వాళ్ళు తీసుకుంటే కనుక.